జగిత్యాల జిల్లా వ్యాప్తంగా గత పది రోజుల క్రితంతో పోల్చితే యూరియా కొరత తగ్గింది. ప్రస్తుతం అన్ని ఎరువుల గోదాములలో రైతులకు సరిపడేంత యూరియా ఉందని వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. రైతులు అవసరాన్ని బట్టి యూరియాను తీసుకువెళ్లాలని కోరారు. గుళికల యూరియా, డిఏపికి బదులు నానో యూరియా, నానో DAP వాడటం వినియోగించాలని అవగాహన కల్పిస్తున్నారు. జగిత్యాల జిల్లాలో యూరియా సరఫరాపై మరింత సమాచారం మా జగిత్యాల జిల్లా ప్రతినిధి బండి రవీంద్ర అందిస్తారు. రవీందర్, చెప్పండి, జగిత్యాల జిల్లాలో యూరియా సరఫరా ఎలా ఉంది? అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
త్రిమూర్తులు, మనం చూసుకున్నట్లయితే జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పిఎసిఎస్ కేంద్రాల ద్వారా, అదేవిధంగా ప్రైవేట్ కేంద్రాల ద్వారా ఈ యూరియా సరఫరా అనేది కొనసాగుతుంది. సో ముఖ్యంగా మనకి ఇప్పటి వరకు జగిత్యాల జిల్లాలో ఆరు లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు యూరియా బస్తాలను పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా మరో ఏడు లక్ష ఏడు వేల ఐదు వందల యూరియా బస్తాలు జిల్లాకు రానున్నాయి. ఈ నేపథ్యంలో జిల్లాలో అన్ని పిఎసిఎస్ కేంద్రాల ద్వారా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సమన్వయం చేసుకుంటూ యూరియా కొరతను తీర్చేందుకైతే అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. సో గతంలో కూడా మన మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కూడా ఈ పైన యూరియా కొరత పైన రివ్యూ నిర్వహించడం జరిగింది. ఈ రివ్యూలో భాగంగా ప్రతి ఒక్క అధికారికి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ యూరియా కొరత ఉన్నా కూడా తక్షణమే వాటిపైన స్పందించాలని, రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా తగినటువంటి చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించడం జరిగింది. సో ముఖ్యంగా ఏదైతే జిల్లా కలెక్టర్ కావచ్చు, లేకుంటే మిగతా అధికారులు కావచ్చు, ఎప్పటికప్పుడు యూరియా కొరత అనేది లేకుండా అయితే చూస్తున్నారు. సో మనం ప్రస్తుతం అయితే మెట్పల్లి మండలంలోని వేంపేట పిఎస్సిఎస్ కేంద్రం దగ్గర ఉన్నాం. సో ఇక్కడ ఉదయం నుంచి కూడా రైతులు ఇక్కడ వెయిట్ చేస్తా ఉన్నారు యూరియా కోసం. సో అయితే యూరియా కొరత కొంత తగ్గినప్పటికీ ఆ పూర్తి స్థాయిలో తగ్గలేదనే మాత్రం మనకు పూర్తిగా అర్థమవుతోంది. సో దీనికి సంబంధించినటువంటి చర్యలు మాత్రం అధికారులు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. త్రిమూర్తులు
రవీందర్, ప్రస్తుతం జిల్లాలో ఎంత మేర యూరియా అందుబాటులో ఉంది? వాటి వివరాలు ఏంటి?
త్రిమూర్తులు మనకు జిల్లాలో ఇప్పటి వరకు ఇరవై ఏడు వేల బస్తాల యూరియా ఉంది ఈ రోజుతో కలుపుకుంటే. సో మిగతా అంటే రోజు డైలీ టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి యూరియా అనేది జిల్లాకు రావడం జరుగుతుంది. సో వచ్చినటువంటిది ఏంటంటే ఈ మిగతా ఈ కేంద్రాలు ఏదైతే ఉందో యూరియా కేంద్రాలకు వాటిని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఎక్కడ ఎంత అవసరం ఉంది, ఏ మేరకు అవసరం ఉంది అనేది ఒక లెక్క ప్రకారం ప్రతి కేంద్రానికి ఈ యూరియాను పంపించడం అయితే జరుగుతుంది.